మీది ఎఫ్టీఎల్ బఫర్ జోనా, రివర్ రివర్ బోర్డులకు వచ్చిందా?
మేము హైదర్షకోట్ నుంచి వచ్చామండి. మాది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏ క్లారిటీ లేదు. బఫర్ జోన్ అంటున్నారు. మాకు అసలు ఒక క్లారిటీ కోసం వచ్చామండి ఫస్ట్ ఇక్కడికి. అసలు ఏ ఒక కొన్ని రోజులుగా మాకు నిద్ర ఉండట్లేదు, తిండి బొద్దిగట్లే తిండి పోవట్లేదు. ఎవరు ఎప్ ఎక్కడి నుంచి వస్తారో, ఏ నోటీసులు ఇస్తారో, ఎట్లా కూల్చి ఎప్పుడు కూల్చేస్తారో కూడా భయం భయపడుతూ బతుకుతున్నామండి. ఎక్కడో ఊరు నుంచి వచ్చి మేము ఇక్కడ బతుకుతున్నాము. చిన్న చిన్నగా ఒక పైసా పైసా పోగు చేసుకొని ఇక్కడ డెవలప్ అంటే ఒక ఇల్లు కట్టుకొని ఉంటున్నామండి. ఏ బ్యాంక్లో లోన్స్ తీసుకున్నాము, ల్యాండ్ లీగల్గానే తీసుకున్నాము, అన్నీ లీగల్గా ప్రొసీడింగ్స్ అయ్యాయి. ఇప్పుడు వచ్చి కూల్ చేస్తామంటే మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి? మేము ఒక పది మంది ఉంటామండి. ఇప్పుడు వచ్చిన టూ బిహెచ్కేలో మేము ఎలా ఉండగలుగుతాం? మా సామాన్లు, మా పిల్లలు, మేము అందరం కలిసి ఎలా ఉండగలుగుతాం అసలు?
సో మీరు ఎఫ్టీఎల్కి వచ్చిందంటారా లేకుంటే రివర్ బోర్డర్కి వచ్చిందా?
బఫర్ జోన్లో ఉందన్నారండి, Buffer జోన్లో ఉందంటున్నారు.
Buffer zone.
ఇంకా క్లారిటీ లేదు మాకు, అది కూడా క్లారిటీ లేదు.
సో మీరు బి అధికారులు ఎవరైనా వచ్చారా మీ ఇంటికి కానీ ఎవరన్నా?
లేదండి, రాలేదు, ఎవ్వరు రాలేదు. అందుకే మేము ఇక్కడ ఇక్కడికి వచ్చింది అందుకు, మాకు దగ్గరికి ఎవ్వరు రాలేదు.
బీఆర్ఎస్ సో బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తుంది? ఇప్పటిదాకా మీరు మీటింగ్ చేశారు హరీష్ రావుతోని, సబితా ఇంద్రారెడ్డితో, వాళ్ళు ఏం చెప్తారు? భరోసా ఇచ్చారు?
మాకు ఒక భరోసా ఇచ్చారండి. మేము మాది లీగల్గా కట్టుకున్నాము, మాది ఇల్లీగల్ కాదు. సో మేము కావాలంటే మా డాక్ డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు వాళ్ళు చెప్పారు. మాకు ఒక అడ్వకేట్ సపోర్ట్ కూడా ఉంటుందన్నారు, మాకు అండగా ఉంటానన్నారు. రేపు వస్తా అన్నారు కూడా. మా మా కాలనీ అంటే మాకు విజిట్ చేస్తా అన్నారు, హైదర్షకోట్ మొత్తంని వచ్చి విజిట్ చేస్తా అన్నారు, చూస్తా అన్నారు. మాది మా పక్కనే మూసీ రివర్ ఉందండి. మాకు దాని మా ఇంట్లో మా ఇల్లు వల్ల, అంటే మాదని కాదు, మా సరౌండింగ్స్ ఇల్లు వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదండి.
ఓకే.
మొన్నటి వరకు థర్టీ మీటర్స్ అన్నారు, ఇప్పుడు ఫిఫ్టీ మీటర్స్ తర్వాత ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతే ఏముంటాయండి ఇల్లు? ఇల్లులు ఉండవు అప్పుడు. ఆ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్దే ఉంటుంది. ఈ డెవలప్మెంట్ దేనికోసం అండి అసలు?
కానీ అధికారులు చెప్తారు సామాన్య ప్రజలను ఎవరి ఇల్లు కూడా కూలగొట్టట్లేదు, ఏదైతే బడా బాబులు ఉన్నారో కబ్జాలకు గురైన వాటిని ఇలా కూలగొడుతున్నారు.
లేదండి, అందు చూస్తున్నాం కదా మేము ఆల్రెడీ మా సైడ్ వచ్చి మార్క్ చేసి వెళ్ళారు. అందుకే కదా మాకు భయంతో ఇక్కడికి వచ్చాము.
వాళ్ళందరూ సామాన్యులేనా? అంటే రిజిస్ట్రేషన్ లేకున్నారా?
లీగల్ కన్స్ట్రక్షన్స్ అండి, ఇల్లీగల్ కాదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, మార్క్ చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని ప్రూఫ్తోనే ఉన్నారనమాట.
సో ఏం చెప్తారు సీఎం కానీ ఒకవేళ గవర్నమెంట్కి?
ఏం లేదండి, దయచేసి మా ఇల్లులు మాకు ఉంచండి అంతే. ఎవరిదైనా ఇప్పుడు మేము వచ్చిన బాధితులు అందరము దానికోసమే, మా ఇల్లులు కాపాడుకోవడానికి. ఎక్కడొద్దు మాకు, మా ఇల్లు మాకు కావాలి. మాది బఫర్ జోన్ కిందికి రాదు, ఎఫ్టీఎల్ కిందికి రాదు. కావాలంటే మీరు వచ్చి చూసుకోండి, ఒకసారి విజిట్ చేసి చూసుకోండి, అన్నీ మార్క్ చేయకండి అని చెప్పి.